My channel Dhatri Attipatla. అందరు ఏం చేస్తున్నారు? బాగున్నారా? ఎలా ఉన్నారు? All good. అందరు భోజనం చేశారా? హాయ్ అండి, welcome back to my channel Dhatri Attipatla. ఏం చేస్తున్నారు? ఓకే అండి, గేమ్ ఆడుకుందాం. క్వశ్చన్ చెప్తాను. క్వశ్చన్ ఏంటంటే, దేశ దేశాలకు ఇద్దరే రాజులు. ఏంటది? పొడుపు కథ. దేశ దేశాలకు ఇద్దరే రాజులు, ఏమిటది? ఏంటో తెలిస్తే చెప్పాలండి. దేశ దేశాలకు ఇద్దరే రాజులు, ఏంటో తెలిస్తే చెప్పాలి. అలాగే లైవ్ని లైక్ చేయాలండి, లైక్ చేయాలి. లైవ్ని లైక్ చేయాలండి, లైక్ చేయాలి. దేశ దేశాలకు ఇద్దరే రాజులు, ఏమిటది? ఏంటో తెలిస్తే ఆన్సర్ కామెంట్ చేయండి. అలాగే లైవ్కి వచ్చిన వాళ్ళంతా లైవ్ని లైక్ చేయాలండి, లైక్ చేయాలి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe to my channel Dhatri Attipatla. Please అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to my channel. అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా?
Pratyusha said hi. Ravi Jinka said hi. Hi అండి, హాయ్. అందరూ ఏం చేస్తున్నారు? నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయాలి, ప్లీజ్ కామెంట్ చేయండి. మేఘన హాయ్. హాయ్ మేఘన. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయాలి. దేశ దేశాలకు ఇద్దరే రాజులు. Like done. Okay, thank you, thank you మేఘన. ఎస్ మేఘన, కరెక్ట్ ఆన్సర్ చెప్పావు. Thank you so much correct answer చెప్పినందుకు. దేశ దేశాలకు ఇద్దరే రాజులు ఎవరంటే సూర్యుడు, చంద్రుడు. సరే అండి, ఇంకో క్వశ్చన్ అడుగుతాను. ఇంకో క్వశ్చన్ ఏంటంటే, నీటితో పంట, ఆకులు లేని పంట ఏమిటది? ఏంటో చెప్పాలి. నీటితో పంట, ఆకులు లేని పంట. బాగా ఆలోచించి కామెంట్ చేయండి అండి. నీటితో పంట ఏమిటది? అందరు ఏం చేస్తున్నారు? ఎవరైనా కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to my channel Dhatri Attipatla.
నీటితో పంట, ఆకులు లేని పంట ఏమిటది? ఏంటో తెలిస్తే కామెంట్ చేయాలి. అలాగే లైవ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా లైక్ చేయండి. లైవ్ని లైక్ చేయాలి. నీటితో పంట, ఆకులు లేని పంట ఏమిటది? ఏంటో తెలిస్తే కామెంట్ చేయాలి.
నీటితో పంట, ఆకులు లేని పంట ఏమిటది? ఏంటో తెలిస్తే కామెంట్ చేయాలి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా లైవ్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నీటితో పంట, ఆకులు లేని పంట ఏమిటది? ఏంటో తెలిస్తే కామెంట్ చేయాలండి, కామెంట్ చేయాలి.
నీటితో పంట, ఆకులు లేని పంట ఏమిటది? ఏంటో తెలిస్తే కామెంట్ చేయాలి. అలాగే కొత్తగా ఎవరన్నా లైవ్లోకి వస్తే లైక్ చేయండి, లైవ్ని లైక్ చేయండి. నీళ్ళల్లో పంట, ఆకులు లేని పంట ఏమిటది? నీటితో పంట, ఆకులు లేని పంట ఏమిటది? ఏంటో తెలిస్తే కామెంట్ పెట్టాలా? ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే లైవ్ని లైక్ చేయాలండి, లైక్ చేయాలి. ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to my channel Dhatri Attipatla. అందరూ ఏం చేస్తున్నారండి? భోజనం చేశారా? లంచ్ అయిపోయింది అందరిది? కామెంట్ పెట్టండి. కొత్త వాళ్ళు ఎవరైతే లైవ్లో ఉన్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని ప్లీజ్. మీరు ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసినా నాకు చాలా యూజ్ అవుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
నీటితో పంట, ఆకులు లేని పంట ఏమిటది? ఏంటో తెలిస్తే కామెంట్ పెట్టాలి. నీటితో పంట, ఆకులు లేని పంట ఏమిటది? ఏంటో తెలిస్తే కామెంట్ పెట్టాలి. ప్లీజ్ కామెంట్ చేయండి. నీటితో పంట, ఆకులు లేని పంట ఏమిటది? ఏంటో తెలిస్తే కామెంట్ చేయాలండి. Please comment, like, share and subscribe. నీటితో పంట, ఆకులు లేని పంట ఏమిటది? ఏంటో తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే లైవ్ని లైక్ చేయాలి. ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోనండి. Please subscribe to my channel Dhatri Attipatla.
నీటితో పంట, ఆకులు లేని పంట ఏమిటది? నీటితో పంట, ఆకులు లేని పంట ఏమిటది? నీటితో పంట, ఆకులు లేని పంట.